Hi my dear DSC aspirants, ఇంతవరకు కూడా మనము ఎన్ని లక్షల అప్లికేషన్స్ వచ్చాయి, అందులో మేల్ ఫీమేల్ ఎలా వచ్చాయి, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఇవన్నీ గురించి కూడా చాలా క్షుణ్ణంగా నేర్చుకున్నాము. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కంటెంట్ మీ గురించి ఎంతో కష్టపడి వెనువెంటనే తయారు చేసి పెట్టడానికి చాలా కష్టపడుతున్నాము. ఇది నలుగురికి చేరాలి అంటే మీరు తప్పకుండా లైక్ చేయాలి. అప్పుడే ఈ కంటెంట్ మీలాంటి ఫ్రెండ్స్ కొంతమందికి చేరుతుంది. So kindly like it and share చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియోలోకి ఈరోజు వెళ్తే డీటెయిల్గా ఎలా చేస్తున్నారు వాళ్ళు, కసరత్తు ఎలా చేస్తున్నారు, అలాగే కొత్తగా ఎస్సీ వర్గీకరణ ప్రకారం ఎలా పోస్టులు అలాట్ అయ్యాయని వీడియో చివరి వరకు చూడండి. 20 రోజుల్లోనే డిఎస్సి పరీక్షలు ముగించేస్తామని అన్నారు. గడువు కంటే ముందే కూడా ముగించేలా చర్యలు తీసుకుంటున్నారు. రోజుకు 40 నుంచి 50 వేల మందికి 2 విడతల్లో పరీక్షలు కండక్ట్ చేస్తామని చెప్పారు. మొత్తము ఎంతమంది అభ్యర్థులు పరీక్ష రాస్తున్నారు అనే డేటా వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఉంది. ఆ డేటాను పట్టుకొని వాళ్ళు ఇప్పటి వరకు కూడా దృష్టి సారించి రోజుకు సరాసరి 40 నుంచి 50 వేల మందికి ఉదయం మధ్యాహ్నం 2 షిఫ్టుల్లో పరీక్షలు నిర్వహించేలా ఆ మేరకు కేంద్రాలను కూడా ఎంపిక చేసుకున్నారు. అధికారిక సమాచారం మేరకు ఇప్పటి వరకు కూడా అన్ని రకాల పరీక్షా కేంద్రాలు నిర్వహిస్తున్నటువంటి టీసీఎస్ అయాన్ వారితోనే అధికారులు సంప్రదింపులు జరిపేశారు. రోజుకి 2 షిఫ్టుల్లో పరీక్షలకు గాను ఈ సంప్రదింపులైన తర్వాత ఈ ఇంజనీరింగ్ కాలేజీలో వాటితో కలిపి కూడాను 40,000 మంది చొప్పున 2 షిఫ్టుల్లోనూ కండక్ట్ చేస్తారనుకుంటున్నారు. ఇలా 50-60 వేల మందిని ఒక రోజులో కనుక పరీక్ష కూర్చోబెడితే వాళ్ళు అనుకున్న టైం కన్నా కూడా 20 రోజుల కన్నా ముందు కూడా పరీక్షలు పూర్తి చేసేటువంటి సన్నాహాలు జరుగుతున్నాయి. ఎస్సీ వర్గీకరణ మనకు అందుకే డిఎస్సి అప్పుడు పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ తర్వాతనే పకడ్బందీగా డిఎస్సిని కండక్ట్ చేస్తామని మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు చెప్పారు ఇంతకుముందు, అలాగే చేస్తున్నారు ఇప్పుడు. సో డిఎస్సి నోటిఫికేషన్ లేట్ జరగడం జరిగింది. సో ఇప్పుడు ఈ డిఎస్సి నోటిఫికేషన్లో అది అమలు చేశారు. ఎస్సీని 3 కేటగిరీలుగా విభజించి వారికి ఎలా పోస్టులు ఉన్నాయో అలా ఆ మేరకు కేటగరైజ్ చేయడం జరిగింది. సో ఎంతమంది అభ్యర్థులు దరఖాస్తు చేస్తున్నారు అన్నది కూడా అధికారులు తెలియచేశారు. అందులో ఎస్సీలో SC GR1, GR2, GR3 అని 3 కేటగిరీల్లో వరుసగా 1848, 45,419, 61,905 మంది అభ్యర్థులు దరఖాస్తులు చేశారు. ఇక మొత్తం పోస్టులు 16,347 ఉన్నట్లు మనకు తెలుసు ఆల్రెడీ. ఇందులో ఉద్యోగాలకు 3,35,401 మంది అభ్యర్థులు వివిధ పోస్టులకు కలిపి దరఖాస్తులు చేసుకున్నారు.
ఆ దరఖాస్తులు మొత్తంగా 5,77,417 నమోదయ్యాయి. దీని ప్రకారం ఒక్కో పోస్టుకు సుమారుగా 35 మంది పోటీ పడనున్నారు. మనకు సబ్జెక్ట్ వైజ్ తీసుకుంటే అది మళ్ళీ వేరియేషన్స్ రావచ్చు. ఆన్లైన్ అప్లికేషన్ల నమోదులో మహిళలే ముందంజలో ఉన్నారు అని ఇంతకుముందు కూడా మనం తెలియజేశాము. దాదాపుగా 2,03,647 మంది మహిళా అభ్యర్థులు ఉంటే 1,31,754 మంది పురుష అభ్యర్థుల నుంచి దరఖాస్తులు వచ్చినట్టుగాను SCERT director DSC convener Krishna Reddy గారు ఆల్రెడీ తెలిపారు. ఈ నెల 30వ తేదీ నాటికి హాల్ టికెట్లు కూడా విడుదల చేస్తామని ఆయన పేర్కొన్నారు. మరొక ముఖ్య విషయం ఏంటంటే ఇన్ని జరుగుతున్నా కూడా డిఎస్సి షెడ్యూల్ను కూడా ముందుగానే ప్రకటిస్తే మన అభ్యర్థులు వారికి అనుకూలంగా ఆ ఒక టైం టేబుల్ అనేది ఫిక్స్ చేసుకొని చదువుతారు అనేది మనం అనుకుంటున్నాము. ఈ విధంగా వాళ్ళకు మరొకసారి రిక్వెస్ట్ చేయడం జరిగింది. షెడ్యూల్ని త్వరలో విడుదల చేస్తారనుకుంటున్నాము. వాళ్ళు ఒకే జిల్లా ఒకే పేపర్ అంటే ఇంతవరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. అది కూడా కన్సిడర్ చేసుకొని ఆ విధంగా కండక్ట్ చేస్తే మరింత బాగుంటుందని మనం అనుకుందాము. మనం ఇంతకుముందు చెప్పుకున్న విధంగానే తెలంగాణ అభ్యర్థులు ఆంధ్ర డిఎస్సికి అప్లై చేయొచ్చా అని తప్పకుండా చేయొచ్చని నేను చెప్పాను. ఇక్కడ ఎలా చేశారు, ఎంతమంది చేశారు, ఎన్ని రాష్ట్రాల నుంచి అప్లికేషన్స్ వచ్చాయి అనేది మనం చూద్దాము. ఈ ఉపాధ్యాయ కొలువులకు డిఎస్సి ఆంధ్రప్రదేశ్కి తెలంగాణ అభ్యర్థులు కూడా పోటీ పడుతున్నారు. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకి ఇంతకుముందు తెలిసినట్టుగానే 16,347 పోస్టులకి గాను డిఎస్సి నోటిఫికేషన్ చేయగా అందులో 3.35 లక్షల మంది దరఖాస్తులు చేసుకున్నారు. వారిలో ఇతర రాష్ట్రాల నుంచి 7,159 మంది ఉన్నారు అభ్యర్థులు. అందులో సుమారుగా 7,000 మంది తెలంగాణ నుంచే ఉంటారని అంచనా చేస్తున్నారు. ఏపీలో 20% పోస్టులు నాన్ లోకల్ కోటా కిందకి కేటాయిస్తారు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈ 20% పోస్టులకి అక్కడి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. This is called open category అనమాట. ఈ ఓపెన్ కేటగిరీలో మనకు అక్కడి వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు, అందరికీ కలిపి ఓపెన్గా చేసేదే ఈ 20% నాన్ లోకల్ అనమాట. మొత్తంగా 3.35 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. వారిలో ఇతర రాష్ట్రాల నుంచి 7,159 మంది ఉన్నారు. అందులో సుమారు 7,000 మంది తెలంగాణ నుంచే ఉంటారని అంచనా చేశారు. ఏపీలో 20% పోస్టులు నాన్ లోకల్ కోటా కింద కేటాయించారు. వాటికి స్థానికులతో పాటుగా ఏ రాష్ట్రం వారైనా పోటీ పడవచ్చు. కాకపోతే 10వ తరగతిలో, ఇది చాలా ఇంపార్టెంట్, 10th క్లాస్లో సెకండ్ లాంగ్వేజ్ తెలుగు చదవడం తప్పనిసరి అండి. నాకు తెలిసినంత మటుకు మా ఓన్లీ సిబిఎస్ఈ క్యాండిడేట్స్కి ఎంతోమందికి ఇక్కడ తెలుగు లేకపోవడం వల్ల వాళ్ళు క్వాలిఫై అయినా కూడా పోస్టులు రాకుండా సఫర్ అయ్యారనమాట. సో ఇది మాత్రం మీరు కంపల్సరీ చూసుకోవాలి. ఎక్కువగా ఏపీకి సరిహద్దు జిల్లాలైనటువంటి ఖమ్మము, నల్గొండ, సూర్యాపేట, గద్వాల, నారాయణపేట జిల్లా అభ్యర్థులు ఉన్నారు. వారితో పాటు రంగారెడ్డి, వికారాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, సిద్దిపేట జిల్లాల వాళ్ళు కూడా కొందరు అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారని సమాచారం. సో తెలంగాణ డిఎస్సిలో కొద్ది మార్కుల తేడాతో ఉద్యోగం రాని వారే ఇలా నాన్ లోకల్ క్యాండిడేట్స్గా ఎక్కువ మంది దరఖాస్తు చేసుకున్నారని తెలుస్తుంది. జూన్ 6 నుంచి జూలై 6వ తేదీ వరకు కంప్యూటర్ బేస్డ్ సిబిటి పరీక్షలు యథావిధిగా నిర్వహిస్తామని మరొకసారి చెప్పడం జరిగింది. సో my dear friends, ఇలాంటి దాంట్లో మీకు ఎలాంటి చేంజ్ అనేది ఉండదు. అన్నీ జరిగాయి. వాళ్ళ పరీక్షలు, లోకల్ పరీక్షలను కూడా పోస్ట్పోన్ చేసుకున్నారు. అండ్ సెంటర్లు కూడా అన్నీ కూడా సెలక్షన్ అయిపోయింది. ఇకపోతే వార్ఫుట్ రేంజ్లో వాళ్ళు అన్ని సన్నాహాలు చేసుకుంటున్నారు. మీరు సన్నిద్ధమై కూడా ఉండాలి. మీరు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యారు. తక్కువ టైంలో ఎక్కువ ఎలా చదువుకోవాలనే ప్రణాళిక వేసుకొని చదువుకోండి. మీకు టైం టేబుల్ కూడా త్వరలో రాబోతుంది. ఇకపోతే మనం ఇక్కడ మరొకటి ఇంపార్టెంట్, ఓవరాల్ కేటగిరీస్, ఒక్కొక్క కేటగిరీలో ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, ఎలా ఉంది అనేది మనం ఒక్కసారి దృష్టి సారి.
ఇకపోతే ఇక్కడ డిస్ట్రిక్ట్ వైజ్ క్యాండిడేట్స్ డీటెయిల్స్ అండి. కేటగిరీ వైజ్లో ఎలా ఉన్నారు అనేది, gender wise and PH wise ఎలా డిస్ట్రిబ్యూషన్ అయి ఉన్నాయి డిస్ట్రిక్ట్ వైజ్ అనేది ఇందులో చాలా క్లియర్గా ఉంది. మనం చూసుకుంటే ఇంతకుముందు అప్లికేషన్స్ ఎక్కువగా కర్నూలు నుంచి వచ్చాయి, followed by East Godavari, then Visakhapatnam, తర్వాత నాలుగో స్థానంలో అనంతపురం ఉంది, ఐదో స్థానంలో చిత్తూరు ఉంది. కడపలో మనకేంటంటే అన్నిటికన్నా తక్కువగా ఉన్నాయి, ఫాలోడ్ బై విజయనగరము, కింద నుంచి చూస్తే సెకండ్ పొజిషన్లో ఉంది. చాలా తక్కువ అప్లికేషన్స్ రావడం జరిగింది. దీనికి కాకుండా మనం ఈ కేటగిరీలలో చూస్తుంటేను కొత్తగా ఫస్ట్ టైము ఎస్సీ రిజర్వేషన్ జరిగినది GR 1, 2, 3లలో చూసుకుంటే దీన్ని చూస్తే మన పోస్టు ఎంతవరకు వస్తుందనేది కూడా చాలా ఇదిగా ఉండి మనం ప్రిపేర్ అవ్వచ్చండి. ఎందుకంటే కర్నూలులో అన్నిటికన్నా ఎక్కువ పోస్టులు ఉన్నాయి. అలాగే అక్కడ ఎస్సీ కేటగిరీలు GR 1లో ఎంతమంది అభ్యర్థులు చేశారంటే అక్కడ చూస్తుంటే నలుగురు మాత్రమే చేశారు. అంటే ఇక్కడ వీళ్ళకి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట పోస్టులు. మళ్ళీ దానికి కేటగిరీ వైజ్ ఇక్కడ ఓవరాల్ పోస్ట్ని మనం తీసుకుంటున్నాం. ఈ GR 1లో ఒక్కొక్క అభ్యర్థి మాత్రమే చేశారు. ఇక్కడ చూస్తుంటే మనకు 2 జిల్లాల్లో, తర్వాత 4, 2, 2 అలా కూడా చేశారు. సో ఇలాంటి కేటగిరీ వైజ్ మనం చూసుకొని మన జిల్లాలో ఆ సబ్జెక్టు తగ్గట్టు ఎన్ని పోస్టులు ఉన్నాయో చూసుకొని అనాలిసిస్ చేసుకోవచ్చు. మీది మీరు ఓబీసీలో కానివ్వండి, ఓసీలో కానివ్వండి, ఎలా పోస్టులు ఉన్నాయి, ఎంతమంది క్యాండిడేట్ అప్లై చేశారనేది అక్కడ మనకు కనపడుతుంది. అందులో కేటగిరీ వైజ్లో కూడా ఎంతమంది చేశారు అనేది తెలుస్తుంది. వీళ్ళందరినీ తీసేస్తే మనకు ఓసీలలో ఇక్కడ ఎంతమంది ఉన్నారో క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు శ్రీకాకుళంలో 653 మంది ఓసీ వాళ్ళు కేటగరైజ్ చేశారండి. అక్కడ ఉన్న పోస్టులు మనం ఇంతకుముందు వివరించాను నేను ప్రీవియస్ దాంట్లో. ఆ పోస్టుల ప్రకారము ఏ కేటగిరీస్కి ఎంత ఉంటాయో తెలుస్తుంది. ఇది ఒక మీకు మంచి డేటా ఉందన్నమాట. ఈ డేటాను చూసుకొని మీరు చక్కగా చేసుకోవచ్చు. మళ్ళీ బాగా కూడా చదవడం మాత్రం మర్చిపోవద్దు. బాగా చదవండి. పోస్టు టీచర్ జాబ్ కొట్టేది మీరే అనుకొని చదవండి. మీతో ఎంతమంది చదువుతున్నారనేది ఎప్పుడు చూసుకోకూడదండి. మనం చదువుతున్నాం, పోస్ట్ మనకు రావాలి. అది 2 కాదు, 1 కాదు, ఎన్ని ఉన్నా కూడా అది నాకే రావాలి అనేటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెట్టుకొని చదవండి. విజయం మీదే. చూస్తూనే ఉండండి. ఇలాంటి మంచి కంటెంట్ కొరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ కంటెంట్ను తక్కువ టైంలో చెప్పేస్తుంది. ఇంగ్లీష్ కూడా ఉంది. టెక్స్ట్ బుక్స్ ద్వారా కూడా నేను ఇప్పుడు మీకు వీడియోలు పెడుతున్నాను. చూసుకోండి, నేర్చుకోండి, చూస్తూనే ఉండండి. షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. ఒక్క లైక్ ఇచ్చుకోండి. అలా మీ లైక్లు ఇస్తేనే మా ఛానల్ ముందుకు వెళ్తుంది, మా కంటెంట్ అందరికీ అందుబాటులోకి వస్తుంది, మీలాంటి ఫ్రెండ్స్ అందరికి కూడాను. So thank you so much.